Mr B రెస్టారెంట్ చిట్టి ముత్యాలు ఈరోజే కోటంరెడ్డి శ్రీనివాస అన్న మీదుగా ఓపెన్ చేశాము. ఇది చిట్టి ముత్యాలు అనేది ఒక స్పెషల్ రైస్ నేము. సో అది మన నెల్లూరులో ఎక్కడా లేదు. దానికోసమే మేము స్పెషల్గా గుజరాత్ నుంచి రైస్ తెప్పించి వాటిల్ని మన నెల్లూరు ప్రజలకి కొత్త రుచుల కోసమని మేము ఓపెన్ చేశాము. అందరూ వచ్చి ఆ, బాగా మమ్మల్ని దీవించి, అండ్ మోర్ ఓవరు మాకు యూరోప్లో ఒక రెస్టారెంట్ ఉన్నది, దాన్ని ఇది సెకండ్ బ్రాంచ్ ఇండియాలో. సో అందరూ వచ్చి నెల్లూరు ప్రజలు దీవించి కొత్త రుచులు అండ్ దూపుడుపోతు బిర్యానీ ఇలాంటి కొత్త ఐటమ్స్ నెల్లూరు ప్రజలకు మేము అందిస్తున్నాము. అందరూ వచ్చి బాగా సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు బ్రీ బి త్రీ రెస్టారెంట్ ఈ ప్రాంతంలో మన చిల్డ్రన్స్ పార్కు ఇటు హైవేకి ఇంత దగ్గరగా ప్రారంభించడం చాలా మంచి తరుణం. ఎందుకంటే స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పడ్డాడు. మేము కూడా అందరూ చెప్పడం జరిగింది, మీకు కొంచెం ఎత్తుగా పెడతారు, ఎవరికి పొల్యూషన్ ఉండదని. అందుకని ఈరోజు మా స్టార్టర్స్ కొంచెం బెటర్, చాలా రుచిగా ఉంది, చాలా బాగుంది. ఈ రెస్టారెంట్ మరింత అభివృద్ధి చెందాలని బాబు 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 సారథ్యంలో ఒక మంచి రుచులు. నెల్లూరు పట్టణం అంటేనే ఎక్కడైనా ఆంధ్ర తెలంగాణలో నెల్లూరు కూరలు అంటే నెల్లూరు భోజనం అన్న చాలా ఇష్టం అందరికీ. అందుకని అధికారులు అందరూ కూడా ఎప్పుడు కూడా నెల్లూరు ట్రాన్స్ఫర్ కావాలని కోరుకుంటారు ఎక్కువగా. అటువంటి నెల్లూరుకి ఈ రుచులు తగ్గకుండా రుచులను ఇంకా పెంచమని నేను బాబును కోరుతున్నా. ఈ హోటల్ ఇంకా బాగా డెవలప్ అయ్యి నెల్లూరు టౌన్లో ఇటువంటి ఇటువంటి బీ త్రీలు ఎన్నో బ్రాంచ్లు ఆయన ఇంకా ఓపెన్ చేయాలని చెప్పి నేను నమ్మిన బాబాని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
వెనక్కి రానా.
హలో, వచ్చే వచ్చే ఇప్పుడే వచ్చాను.
Audio Jungle.